వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో ఆర్ఎంపీ ఎంపీ ఆధ్వర్యంలో నాలుగు రోజులు బంద్ ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్ర ఆర్ఎంపీ పీఎంపీ వ్యవస్థాపకులు ఎన్ ఎస్ఎన్ హరిబాబు, వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, డివిజన్ అధ్యక్షులు స్వామినాథం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర గ్రామీణ వైద్యులపై కొనసాగుతున్న టీఎస్ ఎంసీఐ మరియు ఐఎంఏ చేస్తున్న దాడులకు నిరసనగా ఈ నెల తొమ్మిది నుండి పన్నెండు వరకు వరంగల్ జిల్లా ఆర్ఎంపీ పీఎంపీలు బంద్ నిర్వహిస్తున్నట్లుగా అంబేద్కర్ సెంటర్ నుండి నర్సంపేట ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి మెమోరాండం అందజేశారు ఆర్ఎంపీ పీఎంపీ వ్యవస్థాపకులు ఎస్ఎన్ హరిబాబు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు శ్రీనివాస్, డివిజన్ అధ్యక్షులు స్వామినాథం, ఆర్ఎంపీలు భాస్కర్, వెంకన్న, రాజు, యాకయ్య, శ్రీను, మునిరాజ్ పాల్గొన్నారు.
జీవో అందించకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ప్రజల యొక్క అందరికీ నమస్కారం. నేను ఎస్ఎన్ హరిబాబు, ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మేము అంబేద్కర్ సెంటర్ నుంచి ఇక్కడ దాకా ర్యాలీ చేసి నిరసన తెలపడానికి కారణం ఏంటని చెప్పంటే, ఎప్పుడూ లేని విధంగా ఇంతకాలం ఆర్ఎంపీ వ్యవస్థ ఉన్నదని చెప్పని ప్రభుత్వానికి తెలుసు, ఐఎంఏ వారికి తెలుసు, మెడికల్ కౌన్సిల్ తెలుసు. అయితే ఇంతకాలం మౌనంగా ఉండి ఇప్పుడే ఆర్ఎంపీ వ్యవస్థ రద్దు కావాలనే ఉద్దేశంతో ఆర్ఎంపీల మీద దాడులు చేస్తున్నారు. అది ఆర్ఎంపీల సమస్య మా ఒక్కల సమస్య కాదు, ప్రజల సమస్య ఇది. ప్రజలకు అందుబాటులో వైద్యం అందాలి అని చెప్పనంటే, వైద్య సేవలు అంద అందించాలి అని చెప్పనంటే ఖచ్చితంగా ఆర్ఎంపీల ఉనికి అవసరం ఉంది. ఈ విషయం అందరూ గ్రహించాలి. ప్రభుత్వం కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజా సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ మా ఆందోళనకు మద్దతు ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు నుంచి నాలుగు రోజుల దాకా వరంగల్ జిల్లాలోని అన్ని గ్రామాలలో మా సర్వీసులు బంద్ పెడుతున్నాం. దాని ఉద్దేశం ఏంటని చెప్పంటే, మేము లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది అయితే పడతారో అని చెప్పని ప్రజలే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ ఆందోళనలో అందరూ సహకరించాలని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి. ఆపాలి. మా డిమాండ్స్లో మొదటిది మెడికల్ కౌన్సిల్ దాడులు ఆపాలి. తర్వాత ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆర్ఎంపీలందరికీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పని ఆర్ఎంపీలందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి, సర్టిఫికేట్స్ ఇవ్వాలి. ఆర్ఎంపీల సేవలు ఏ విధంగా ఉపయోగించుకున్నా కానీ ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటాం. మేము ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తాం. ఆర్ఎంపీలు ఆర్ఎంపీలకు శిక్షణ ఇద్దామని చెప్పని రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ నైన్ జీవో రెండు వేల తొమ్మిదిలోనే ఇచ్చారు, అమలు చేశారు. ట్రైనింగ్ కూడా అందరికీ అయింది చాలా వరకు, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు. ఆ ట్రైనింగ్ అయిన వారికి కూడా ఇంతవరకు సర్టిఫికేట్ లేదు. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణించడం వల్ల ఈ కార్యక్రమం ఆగిపోయింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పటికైనా సరే జీవో ఏదైతే ఫోర్ ట్వంటీ నైన్ ఉందో ఆ ఫోర్ ట్వంటీ నైన్ జీవోని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం చేసే తప్పుకు మమ్మల్ని బలి చేయొద్దు. ఎందుకంటే జీవో ఇచ్చింది కదా, జీవో ఇచ్చినటువంటి ఆ జీవోను తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత ఎవరైతే ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థలో కొత్తగా వచ్చి అధిక అధిక డోసులు ఇచ్చుకుంటూ, యాంటీబయాటిక్స్ ఇచ్చుకుంటూ, స్టెరాయిడ్లు ఇచ్చుకుంటూ ప్రజలకు అయితే ఎవరైతే నష్టం చేస్తున్నారో వాళ్ళందరి యొక్క ప్రాక్టీస్ బంద్ పెట్టాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అవసరం ఉంటే మేమే ముందుండి సబ్ ఆ చర్యలు చేసుకుంటాం. ప్రభుత్వ అధికారులకు మేము సహాయం చేస్తాం.
శ్రీనివాస్, నేను వరంగల్ జిల్లా అధ్యక్షుడు. మా పైన టీఎస్ఎంసీ కానీ ఎన్ఎంసీ దాడులు విపరీతంగా తయారైనాయి. ఎందుకంటే మేము దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఇదే వృత్తి నమ్ముకుంటున్నాము. అకస్మాత్తుగా ఇప్పుడు మమ్మల్ని దాడులు చేయడం వల్ల మేమంతా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదే రకంగా ఒక ఒక వ్యక్తి పాపం మొన్న వీడియో తీసుకుంటూ కూడా దాడులకు నిరసనగా పాపం చనిపోవడం జరిగింది. కాబట్టి మా పైన దయతో, ఎందుకంటే మేము కూడా ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు వాళ్ళ దగ్గర పనిచేసిన తర్వాతనే మేము వృత్తిలోకి రావడం జరుగుతుంది. అంతేకాని మేము ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళమే. మేము మాత్రం ప్రాథమిక చికిత్స మాత్రమే చేసి మాతోని కానటువంటి కేసులు అన్నింటినీ వాళ్ళ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అంతేకాని మేమే సొంతంగా ట్రీట్మెంట్ చేసి ప్రజలు ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు చేసే వాళ్ళు ఉన్నారు, ముప్పై సంవత్సరాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఈ రోజున మేము ఒక్కరోజు చేసుకుంటేనే మేము బతికే బతికేటటువంటి పరిస్థితిలో ఉన్నాము. అకస్మాత్తుగా మమ్మల్ని ఆపితే మా పిల్ల పిల్ల మా పిల్లలు, తర్వాత మా చదువులకు ఏ రకంగా మేము కుటుంబం ఏ రకంగా రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మేము మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరు మేము గవర్నమెంట్ను ఏమని అడుగుతున్నాం అంటే, అయ్యా మాకు ఏమి చేయకుండా మంచిదే కానీ మా బతుకు మమ్మల్ని బతకనియండి. మేము ప్రాథమిక వైద్యం చేసుకుంటూ గ్రామాలలో యాభయో వంద రూపాయలు ఇచ్చుకొని మేము వైద్యం చేస్తున్నాం తప్ప ఎక్కువ ఎక్కువ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళనే మేము సార్ అన్నట్టుగా మేము వాళ్ళనే మేము అప్పచెప్పి మీకు అప్పచెప్తాం కానీ అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా మందికి ఇవ మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కానీ అటు అతను చనిపోవడం వల్ల జరిగింది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి వీళ్ళ ఎంఏ మన కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఇంత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు, వాళ్ళకి విషయం మొత్తం తెలుసు. కానీ ఈ రోజున మేము మేనిఫెస్టోలో పెట్టి మా మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇచ్చిన తెల్లార రైడింగ్ చేస్తారు మా మీద. తర్వాత మళ్ళీ ఏమన్నా ఒకవేళ రైడింగ్ చేయకపోతే మళ్ళీ ఏమన్నా కేసులు పాతవి ఉంటే వాటిని ఎఫ్ఐఆర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితిలో ఉన్నాము. దయచేసి మమ్మలను క్షమించి మేము కూడా మీ దగ్గర పనిచేసిన వాళ్ళమే సార్. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళమే సార్. పనిచేసే మేము వచ్చి వైద్యం చేస్తున్నాం తప్ప మా సొంత వైద్యం ఎక్కడా చేయట్లేదు. కాబట్టి మీరు అందరూ ఎన్ఎంసీ వాళ్ళు కానీ టీఎంసీ వాళ్ళు కానీ మా పైన.